మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసయ్య పుణ్యనామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మనం ఇంత ఆరోగ్యం కలిగి క్షేమము కలిగి ఇలా ఉన్నామంటే, దేవుడి మాటలు వింటున్నామంటే దేవుడి దయే. లోకంలో ఉన్నవారికి చూడండి, మనశ్శాంతి ఉండదు, సుఖం ఉండదు, ఎంత ఉన్నా ప్రయోజనం ఉండదు. మనకి కష్టపడి పని చేసుకున్న, పచ్చడేసుకొని అన్నం తిన్నా మనం చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాం. కారణం ఏంటనుకున్నాం, దేవుని మాటలు ప్రతిదినం మనం వినటం వలన ఇంత ఆరోగ్యం కలిగి ఉన్నాం. ఒకసారి చూడగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట రాయబడింది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని రాయబడింది. దేవుని పిల్లలంటే దేవుని మనం చూడాలన్నా, దేవునితో మనం మాట్లాడాలన్నా మన హృదయం అనేది శుద్ధిగా ఉండాలంట దేవుని పిల్లరా. హృదయం శుద్ధి లేకుండా లోపల గయ్యాలతనము, కోపము, చెడుతనము ఇవన్నీ లోపల పెట్టుకొని నేను దేవుని చూడాలా, నేను దేవునికి ప్రార్థన చేస్తే వినాలా, నాకు దేవుడు అంటే ప్రాణం, దేవుడు అంటే చాలా ఇష్టం అని చెప్పుకుంటే అది అబద్ధమే దేవుని పిల్లలు. అందుకని నూతన సంవత్సరంలో దేవుడు అడుగుతున్నాడు వాక్యం ద్వారా, నువ్వు నన్ను చూడాలనుకుంటున్నావా, నువ్వు నాతో మాట్లాడాలనుకుంటున్నావా, అయితే నీ హృదయం శుద్ధిగా ఉండాలంటున్నాడు. మరి మన హృదయం శుద్ధి గలవారమే దేవుణ్ణి చూసే విధంగా సహాయం చేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. మా నోరు అపవిత్రమయ్యా, మా కళ్ళు అపవిత్రమయ్యా, మా హృదయం అపవిత్రమయ్యా, నీతో మేము మాట్లాడలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం తండ్రి. కనుక నాయన నిన్ను చూసే కనులు నాయన, నిన్ను స్తుతించి పరిశుద్ధంగా బ్రతకగలిగే తండ్రి హృదయం మాకు అనుగ్రహించమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటూ నాయన, ఇదిగో భక్తి జీవితంలో విశ్వాసంలో తండ్రి నైనా దేవుడు నా ప్రార్థన వినట్లేదు, సహాయం అందించట్లేదని ఎంతమంది అయితే వెనుకబడి తండ్రి ఆగిపోయి ఉన్నారు, అట్టి బిడ్డలను కనికరించినైనా మళ్ళా నూతనంగా నీలో జన్మించిన తండ్రి నైనా శుద్ధ హృదయంతో నేను చూడగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. Happy New Year.